హాయ్ ఫ్రెండ్స్, నా పేరు తేజ, తెలుగు రాడార్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఒక కొత్త ఫ్లాగ్షిప్ స్మార్ట్ ఫోన్ అయితే అన్బాక్సింగ్ చేయబోతున్నాం. అండ్ రీసెంట్గా నేను ఒక స్మార్ట్ టీవీ గురించి అయితే మీకు వీడియో చేశాను. అండ్ అది మీకు పైన కార్డ్స్లో మెన్షన్ చేస్తాను, మీరు కనుక చూడకపోతే అక్కడ నుంచి మీరు ఆ వీడియో అనేది చూడొచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మనం Honor View 20 smart phone అయితే అన్బాక్సింగ్ చేద్దాం. అండ్ ఇది వచ్చేసరికి మనకి ఆల్రెడీ ఇండియాలో అయితే ప్రీ బుకింగ్ అవైలబుల్ ఉంది అమెజాన్ ఇండియా ద్వారా. Honor View 10 December 2017లో లాంచ్ చేశారు, దానికి ఇది సక్సెసర్ అని చెప్పొచ్చు. అండ్ దీంట్లో మనకి ఫ్లాగ్షిప్ స్పెక్స్తో పాటు మనకి ఇన్నోవేటివ్ ఫీచర్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. అవేంటో మనకి అన్బాక్సింగ్ చేసిన తర్వాత మాట్లాడుకుందాం. డివైస్ చూస్తే కనుక మీకు ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి డివైస్ యొక్క ఇమేజ్ ఉంది, అలాగే Honor View 20 అని చెప్పి రాసింది. సైడ్స్లో కూడా మీరు చూడొచ్చు Honor View 20 అని చెప్పి రాసింది. అండ్ కింద వచ్చేసరికి మీకు బార్కోడ్ అలాగే మిగతా డివైస్ యొక్క ఇన్ఫర్మేషన్ రాసింది. మన దగ్గర ఉన్న యూనిట్ వచ్చేసరికి 6GB RAM ఇంకా 128GB storage variant. And ఇది మనకి 35,000 నుంచి 40,000 మధ్యలో అయితే ప్రైసింగ్ ఉంటుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వాళ్ళు ఎంత తీసుకొస్తారనేది ఇంకా తెలియదు. బ్యాక్ సైడ్ అయితే ఏం లేదు. సో ఇప్పుడు మనం డివైస్ అయితే అన్బాక్సింగ్ చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసరికి మనకి డివైస్ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి Honor View 20 smart phone. And ఇది వచ్చేసరికి మనకి బ్లూ కలర్ వేరియంట్. ఇక్కడ మీరు డిజైన్ చూస్తే కొంచెం వి షేప్ డిజైన్ అనేది వస్తుంది. సో ఇది మనకి ఫస్ట్ టైం అయితే ఇంట్రడ్యూస్ చేశారు ఇలాంటి ఇన్నోవేటివ్ డిజైన్ని. అండ్ ఇది మనకి గ్లాసీ ఫినిష్ బాడీ కాబట్టి మీరు ఫింగర్ ప్రింట్స్ అనేవి చూడొచ్చు వెనకాల ఆల్రెడీ. సో ఇది మనం పక్కన పెట్టి మనం డివైస్ యొక్క బాక్స్లో వచ్చే కంటెంట్ గురించి మాట్లాడుకుందాం. అంతలోకి డివైస్ అయితే బూట్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి మీకు సిమ్ ఎజెక్టర్ పిన్ అన్నది ఉంది. సో దీని లోపల వచ్చేసరికి మనకి TPU case అన్నది ఉంది. అండ్ ఇది వచ్చేసరికి ట్రాన్స్పరెంట్ ప్రొటెక్టివ్ కేస్. అండ్ దీంతోపాటు మీకు ఈ బాక్స్లోనే మీకు డాక్యుమెంటేషన్ పేపర్స్ అనేవి వస్తాయి రీటైల్ యూనిట్లో. ఇది మీకు రివ్యూ యూనిట్ కాబట్టి దీంట్లో ఎట్లాంటి డాక్యుమెంటేషన్ పేపర్స్ లేవు. దాని లోపలే మీకు ఒక USB cable అన్నది ఇచ్చారు. అండ్ మీకు ఒక పవర్ అడాప్టర్ కూడా ఇస్తున్నారు. కాకపోతే దీంట్లో మీకు ఇయర్ ఫోన్స్ అనేవి ఏం ప్రొవైడ్ చేయట్లేదు. అండ్ ఇక్కడ చూస్తే మీద వచ్చేసరికి 40 వాట్ అవుట్పుట్ వరకు ఇస్తుంది. సో మీకు సూపర్ ఫాస్ట్ ఛార్జింగ్ అనేది ఈ డివైస్ అయితే సపోర్ట్ చేస్తుంది. అండ్ దాంతోపాటు మీకు ప్యాకేజ్లోనే మీకు ఒక సూపర్ ఫాస్ట్ ఛార్జర్ అన్నది కూడా ఇచ్చారు. అండ్ ఇవి మీకు బాక్స్లో వచ్చే కంటెంట్స్. అండ్ మనం డివైస్ గురించి మాట్లాడుకుందాం. అండ్ ఇది వచ్చేసరికి మీకు కర్వ్డ్ బాడీతో వస్తుంది. సో మీకు హోల్డ్ చేయడానికి అయితే కొంచెం ఈజీగా ఉంటుంది. అండ్ కొంచెం బ్రైట్నెస్ తగ్గిస్తాను. సో యూఐ మనకి దీంట్లో EMUI లానే ఉంది మీకు చూడడానికి ఇదైతే. కాకపోతే దీన్ని వీళ్ళు మ్యాజిక్ OS అని పిలుస్తున్నారు. మనకి హానర్ మ్యాజిక్ స్మార్ట్ ఫోన్ ఏదైతే చైనాలో లాంచ్ చేశారో దాంతో మనకి మ్యాజిక్ OS అనేది ఇంట్రడ్యూస్ చేశారు. ఫస్ట్ మనం డివైస్ యొక్క ఫిజికల్ ఓవర్వ్యూని చూద్దాం. సో ఇక్కడ మీకు డివైస్ కనుక చూస్తే మీరు ఒకసారి నేను అన్లాక్ చేస్తాను. వాల్పేపర్ ఏమైనా బ్రైట్ ఓపెన్ చేస్తాను. సో నేను ఒక లైట్ వాల్పేపర్ పెట్టాను. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు. సో మీకు ఫ్రంట్ కెమెరా అనేది మీకు డిస్ప్లే మధ్యలో ఉంటుంది. అండ్ వీళ్ళు మీకు first time Honor V20 smart ఫోన్తో మనకి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అండ్ దాంతోపాటు మీకు రైట్ సైడ్లో వచ్చేసరికి పవర్ బటన్ ఇంకా వాల్యూమ్ రాకర్ అనేది ఉంది. అండ్ లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి సిమ్ కార్డ్ స్లాట్ ఉంది.
సో ఇది వచ్చేసరికి మీకు డ్యూయల్ సిమ్ కార్డ్ స్లాట్, రెండు నానో సిమ్స్ అయితే పడతాయి. సో దీంట్లో మీరు స్టోరేజ్ అయితే ఎక్స్పెండ్ చేసుకోలేరు. అలాగే మీకు ఫ్లాగ్షిప్ స్మార్ట్ ఫోన్ కాబట్టి మీకు 128 GB storage అనేది వస్తుంది. సో మీకు మామూలుగా గేమ్స్ ఆడుకోవడానికి లేకపోతే ఫొటోస్ ఇంకా వీడియోస్ స్టోర్ చేసుకోవడానికి మీకు 128 GB అయితే సరిపోతుంది. అండ్ 3.5 mm headphone jack ఉంది. అండ్ IR blaster ఇంకా సెకండరీ నాయిస్ క్యాన్సిలింగ్ మైక్రోఫోన్ కూడా ఉన్నాయి. బాటమ్ ఏజ్లో వచ్చేసరికి మీకు primary microphone, USB type C కూడా, ఇంకా స్పీకర్ గ్రిల్ అనేది ఉంది. అండ్ ఫ్రంట్ సైడ్ చూస్తే కనుక మీకు డిస్ప్లే ఉంది. అండ్ డిస్ప్లేలోనే మీకు ఫ్రంట్ ఇందాక చెప్పినట్టుగా ఫ్రంట్ కెమెరా అనేది వస్తుంది. అండ్ దానిపైన మీకు చూస్తే కనుక ఇక్కడ వచ్చేసరికి మీకు ఇయర్ పీస్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు ప్రాక్సిమిటీ సెన్సర్స్ అనేవి ఇస్తారు. సో ఇప్పుడు డివైస్ యొక్క స్పెక్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. మీకు డిస్ప్లే వచ్చేసరికి 6.4 inch full HD plus display అనేది వస్తుంది. అండ్ వీళ్ళు ఇంకా మీకు AMOLED display అయితే ఆఫర్ చేయట్లేదు, ఇంకా LCD డిస్ప్లేనే. కాకపోతే మీకు కలర్స్ అయితే కొంచెం వైబ్రెంట్గా కనిపిస్తాయి. అండ్ దాంతోపాటు మీకు దీంట్లో Kirin 980 chipset అని వస్తుంది. వచ్చేసరికి మీకు ఫ్లాగ్షిప్ ప్రాసెసర్. అండ్ దీంతోపాటు మీకు బేస్ వేరియంట్లోనే మీకు 6 GB RAM ఇంకా 128 GB storage అనేది ఆఫర్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసరికి ఆండ్రాయిడ్ 9 పైతో నడుస్తుంది. సో మీకు లేటెస్ట్ ఆండ్రాయిడ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. కెమెరా వచ్చేసరికి మీకు దీంట్లోనే 48 MP Sony IMX sensor అనేది ఆఫర్ చేస్తున్నారు. అండ్ ఇది వచ్చి మనకి ఫస్ట్ స్మార్ట్ ఫోన్ ఈ సెన్సార్తో రావడం. దాంతోపాటు మీకు వెనకాల ఒక TOF sensor కూడా ఇచ్చారు, 3D scanning కోసం ఉపయోగపడుతుంది. అండ్ దాంతోపాటు మీకు LED flash ఉంది, ఫింగర్ ప్రింట్ సెన్సార్ కూడా చూడొచ్చు బ్యాక్ సైడ్లో. ఫ్రంట్ సైడ్లో మీకు 25 MP selfie camera ఇచ్చారు. అండ్ నెక్స్ట్ కెమెరా యాప్ చూస్తే కనుక మీకు దీంట్లో సో మీకు పక్క స్వైప్ చేస్తే మీకు కెమెరా మోడ్స్ అనేవి ఎనేబుల్ చేసుకోవచ్చు. ఒకసారి అన్నీ చూద్దాం. సో ఇక్కడ వచ్చేసరికి మీకు AI mode అనేది ఉంది, అది మీరు కావాలంటే ఎనేబుల్ చేసుకోవచ్చు, లేకపోతే డిజేబుల్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు ఫోటో మోడ్లో ఉంది డిఫాల్ట్గా. అండ్ దాంతోపాటు మీకు డెడికేటెడ్ నైట్ మోడ్ ఇచ్చారు. సో దీంట్లో మీకు కొంచెం నైట్ షాట్స్ అంటే మీకు లో లైట్లో ఏమైనా ఫొటోస్ తీస్తుంటే కనుక అవి కొంచెం మీకు బెటర్ డీటెయిల్స్ ఇస్తాయి రెగ్యులర్ ఫోటో మోడ్తో తీసే కంటే. సో టెస్ట్ చేసి చూద్దాం అది ఎలా పనిచేస్తుంది అన్నది. అండ్ దాంతోపాటు మీకు AR lens ఇచ్చారు. మీకు దీంట్లో 3D క్యూమోజీ అలాగే ఎఫెక్ట్స్ ఇంకా మిగతా బ్యాక్గ్రౌండ్స్ కూడా ఉన్నాయి. సో వచ్చేసరికి మీరు చూడవచ్చు.
Bring that ass back like a boom boom boom.
So ఇది వచ్చేసరికి మీకు ఫ్రంట్ కెమెరాతోనే సపోర్ట్ చేస్తుంది. అండ్ వీడియో వచ్చేసరికి మీకు 1080p వరకు రికార్డ్ చేసుకోవచ్చు ఫ్రంట్ కెమెరాతోటి. అండ్ బ్యాక్ కెమెరాకి స్విచ్ చేస్తే కనుక మీరు 4K UHD వరకు అయితే రెజల్యూషన్లో రికార్డ్ చేసుకోవచ్చు. అండ్ మోర్లో వెళ్తే మీరు ఇంకా అండ్ డిఫరెంట్ కెమెరా మోడ్స్ అనేవి చూడొచ్చు. ఇక్కడ వచ్చేసరికి మీకు ఫస్ట్ ప్రో మోడ్ ఉంది. దీంట్లో మీకు మాన్యువల్ మోడ్ అనేది లభిస్తుంది. దీని ద్వారా మీరు ISO, shutter speed, exposure, focusing ఇంకా వైట్ బ్యాలెన్స్ అనేవి చేంజ్ చేసుకోవచ్చు మాన్యువల్గా. సో మీకు కొంచెం బెటర్ ఫొటోస్ తీయడానికి అయితే ఉపయోగపడుతుంది, మీకు కొంచెం అవి ఎలా చేంజ్ చేసుకోవాలని తెలిస్తే. నెక్స్ట్ ఇంకా స్లో మోషన్ ఉంది. సో ఇది వచ్చేసరికి మీకు 960 FPS వరకు అయితే రికార్డ్ చేస్తుంది. కాకపోతే మీకు 960 FPS slow motion record చేయాలంటే మంచి లైటింగ్ ఉన్న లొకేషన్లోనే చేయాలి. లో లైట్లో చేస్తే కనుక మీకు ఎక్కువగా ఫ్లికరింగ్ అన్నది అవుతుంది.
దాంతోపాటు నెక్స్ట్ పానోరామా మోడ్ ఉంది, అపర్చర్ మోడ్ ఉంది. అపర్చర్ మోడ్లో మీకు అపర్చర్ అనేది వాల్యూ చేంజ్ చేసుకోవచ్చు. సో మీకు వెనకాల బొకే అనేది మీకు కొంచెం ఎక్కువ హెవీగా కావాలంటే లేకపోతే కొంచెం తక్కువ కావాలంటే అవి మీకు ఫోటో తీసుకున్న తర్వాత కూడా చేంజ్ చేసుకోవచ్చు. లైట్ పెయింటింగ్ ఉంది, HDR mode ఉంది, time lapse, filters, 3D panorama, stickers, document, artist mode ఇవన్నీ లభిస్తున్నాయి. సో ఇక్కడ మీరు చూస్తే కనుక మీకు ఫొటోస్లో వెళ్తే మీకు డిఫాల్ట్గా 12 MP resolution అనేది ఇస్తుంది. మీకు ఇది 48 MP sensor అన్న కూడా మీకు డిఫాల్ట్ వచ్చేసరికి 12 MPలోనే తీస్తుంది. 48 MP images కావాలంటే మీకు 48 MP resolution చూస్ చేసుకోవాల్సి వస్తుంది మాన్యువల్గా. సో ఇది friends Honor View 20 smart phone. And ఇది వచ్చేసరికి మీకు ఫ్లాగ్షిప్ స్పెక్స్తో పాటు ఒక మంచి డిజైన్ అన్నది ఆఫర్ చేస్తుంది. సో మీకు మంచి స్టైలిష్ ఫోన్ అయితే లభిస్తుంది. అండ్ లైట్ వెయిట్ కూడా, పెద్ద వెయిట్ కూడా ఏం లేదు. అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చే వీడియో నోటిఫికేషన్స్ కోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.